హాయ్ హలో ఫ్రెండ్స్, బీరకాయ కర్రీయా? అమ్మో నాకొద్దు అని అనేవాళ్ళు ఉన్నారా మీ ఇంట్లో? మా ఇంట్లో కూడా ఉన్నారు. అది నేనే అనమాట. అస్సలు బీరకాయ కూర అంటే అస్సలు నచ్చదు. ఇలా కనుక ట్రై చేస్తే బీరకాయ కూర అయినా సరే మీరు అన్నం మాత్రం చక్కగా తినేస్తారు. ఆ రెసిపీ ఏంటో మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. మరి ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులోకి శనక్కాయ పప్పులు ఒక మూడు స్పూన్లు, అలాగే ధనియాలు ఒక స్పూను, ఇంకా నువ్వులు ఒక స్పూను, ఒక రెండు ఎండుమిర్చి వేపేసి పక్కన పెట్టేసుకొని, ఇంకా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఒక రెండు, కొంచెం కరివేపాకు కూడా వేసేసి చక్కగా ఆయిల్లో మగ్గించేసుకోవాలి. ఆ తర్వాత బీరకాయలు కూడా చక్కగా పొట్టు తీసేసి సన్న పీసెస్ కట్ చేసేసేసి దాన్ని కూడా వేసేసి ఉప్పు అలాగే పసుపు కూడా వేసి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ఇందాక వేపిన వాటిని చల్లారిపోయి ఉంటే చక్కగా దాన్ని మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇంకా కూర అంతా కూడా మగ్గిపోయింది. ఇంకా కారం వేసేసి అలాగే మనం తిప్పేసుకొని ఉంచుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసేసి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలి బాగుందనమాట. ఇంకా దీంట్లోకి ఒక కప్పుడు పాలు అయితే పోసేసుకుంటే మనం ఆ మసాలాకి ఘాటది రాకోకుండా పాలు పోస్తే అసలు సూపర్ గ్రేవీగా చాలా అంటే చాలా బాగుంది. ఇది మనం చపాతీకి కానీ లేకపోతే రైస్లోకైనా కానీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. మా పిల్లలిద్దరూ కూడాను చాలా బాగుందని తిన్నాడు తిన్నారు. మా బావ కూడా బాగా నచ్చింది. బీరకాయ ఎప్పుడు చేసినా ఇలాగే చెయ్యి, ఎప్పుడు ఇలా చెయ్యి, మాకు అస్సలు బాగాలేదన్నారు అనమాట. చాలా బాగా కుదిరింది. బీరకాయ అంటే అసలు నాకు వామిటింగ్ వచ్చేస్తుంది అనమాట. నేను అస్సలు తినను. ఈ ఇలా ట్రై చేస్తే మాత్రం చక్కగా రైస్ తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Bye friends, bye bye. Next video కలుద్దాం.